Adam news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు.
మందికి చెప్పి 1000 మందిని మీ ఆటోల్లో తీసుకుని వెళ్ళి ఉద్యోగులే కొండకి ఉరి తీసుకొని చచ్చిపోయారు వేలు లక్షల మంది. ఆ ఫ్యాన్ కొద్దు సైకిల్ యాక్సిడెంట్ అయి చనిపోయారు వందల వేల మంది, లక్షల మంది. సైకిల్ తుప్పు సైకిల్ మరొద్దు. మన చెవులో పువ్వెట్టిన బీజేపీ వాళ్ళు అసలే వద్దు. బీజేపీకి బానిసలైన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మనకొద్దు. అది మీరు ఒక్కొక్కరు రోజుకి 100 మంది. మీలో బూత్ కమిటీలు ఎవరెవరు బూత్ కమిటీలు ఉంటారు చెప్పండి. బూత్ కమిటీలు ఈ నెంబర్ తీసుకోండి, ఒక నెంబర్ కావాలి. బూత్ కమిటీలు ఇప్పుడు బూత్ కమిటీలు చూసారా, రాసిన వాళ్ళు లేరు, అందరూ హీరోలే, నేను తప్ప ఒక్కడు రాసిన వాళ్ళు లేడు. లేరు రవికుమార్, సుధాకర్, ఎవరు రాస్తారు పేర్లు? ఇదిగో ఇలాగా అనిల్ చూడండి, బూత్ కమిటీలో చూడ, ఆలకించండి. బూత్ కమిటీలో ఉంటానన్నవారు అనిల్కి ఇవ్వండి, ఫోన్ నెంబర్లు ఇవ్వండి. ఇప్పుడే ఇవ్వండి, రేపే మిమ్మల్ని పిలుస్తారు. గాజువాకలో ఎమ్మెల్యేగా, విశాఖపట్నంలో ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను. ఒక్క ఓటు తెలుగుదేశం కేకండి ఈసారి. చంద్రబాబు నాయుడు గారు నా మిత్రుడే ఒకప్పుడు, కానీ ముసలైపోయాడు. ఎందుకు ఈ రాజకీయం? వాళ్ళ కొడుకు లోకేష్కి ఏమీ రావు. మనకి వాళ్ళ తోడల్లుడే భరత్. చూడు, అవన్నీ తెలుసా, ఆలకించు. భరత్ అట చూడు, భరత్ అట 1000 కోట్లు మీకు పంచుతాడట నన్ను ఓడించడానికి. నన్ను ఓడించగలరా? నన్ను ఓడించగలరా? నన్ను ఓడించగలరా? భరత్కి ఇంటింట డబ్బులు ఇచ్చాడట, 1,00,000 రూపాయలు ఓటుకి. వార్డు మెంబర్లకి కోటేసి రూపాయలు ఇచ్చాడట. అక్కడ కేసీఆర్ అలాగే ఇచ్చాడు, ఓడిపోయాడు. భరత్ నన్ను ఓడించగలరా? బొత్స ఝాన్సీ ఆవిడ పాప, ఆవిడ ఎవరో మీకు తెలియదు ఎందుకు, జగన్ తరపున నిలబడింది. నిలబడితే కూర్చోలేదు, కూర్చుంటే నిలబడి.
మాట్లాడితే పడిపోద్ది. అమ్మా బొత్స ఝాన్సీ, నా చెల్లివే కదా, నువ్వు రెస్ట్ తీసుకో. నీకెందుకు రాజకీయాలు? నీకు మీ ఆయనకి రూపాయి లేనప్పుడు నేను డబ్బులు ఇచ్చాను 30 సంవత్సరాల క్రిందట. ఇప్పుడు మీరు కుటుంబంలో విజయనగరం అంతా దోచుకున్నారు. మా వైజాగ్ దోచుకోవడానికి మీరు ఎందుకు రావాలి? కనుక మీకు బొత్స ఝాన్సీ కావాలా, భరత్ కావాలా, కే పాల్ కావాలా? పార్లమెంటు వణుకుపోతే మోదీ గారు నా మిత్రులే. నాకు మోదీ గారు నాకు పూజలు చేస్తారు తెలుసా, సాళ్ళు కప్పుతారు, నా ఆశీర్వాదాలు తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా నేను ఒక్కనే ఆపా. ఇప్పుడు ఏప్రిల్ 25, ఇవాళ 30, 5 రోజులు స్టీల్ ప్లాంట్ 5 రోజుల క్రిందట. అందుకే నా సహోదరి తులసి కిందకి దిగమంటుంది. నేను దిగుతాను, మీ ఊర్లన్నీ తిరుగుతాం. మీరందరూ అనిల్కి, అనిల్ ఫోన్ నెంబర్ ఇస్తున్నారా? ఈ నెంబర్ రాసుకోండి, మీరు కూడా రికార్డ్ చేసుకోండి.
చూస్తూనే ఉండండి adam news, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.